శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం. తదియ రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర రాత్రి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ద్వాదశ రాసులు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. వస్తులాభం. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిథున రాశి. రుణ ఒత్తిడులు ఎదురై చికాకులు పెడతాయి. శ్రమ పెరుగుతుంది. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. దూర ప్రాంతాల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. సింహరాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. కన్యారాశి. కుటుంబ బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. తులారాశి. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సభలు సమావేశాలలో పాల్గొంటారు. వృశ్చిక రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. బాకీలు వసూళ్లవుతాయి. వస్త్రలాభం. ధనస్సు రాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. సోదరుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మకర రాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కుంభరాశి. పెట్టుబడులలో తొందరపాటు వద్దు. శత్రువులు సమస్యలను సృష్టించి చికాకులు పెడతారు. మీనరాశి. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. నమస్కారం.